Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేవి బ్యాంకుల్లో అయితే పడ్డాయండి. అయితే బ్యాంకుల్లో పడిన డబ్బులు మేము తీసుకోవాలని చెప్పేసి వెళ్ళినటువంటి మహిళలకు బ్యాంకుల నుండి ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. తప్పనిసరిగా ఈ 3 మీరు చూపిస్తేనే మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి బ్యాంక్ అధికారులు అయితే చెబుతున్నారండి. ఆ 3 ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే వీడియోలు చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకుంటే మన ఛానల్ నుండి ఏదైనా ఫర్దర్ అప్డేట్స్ వస్తే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్కి సంబంధించినటువంటి వీడియోలను వీక్షించవచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ ప్రభుత్వము డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ అనేది వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అయితే చేపడుతున్నారండి. ఈ వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అనేవి 5 లక్షల వరకు అయితే మేము మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఏప్రిల్ 12 మనకు ఏప్రిల్ 12, 2019 నాటికి ఎవరైతే రుణాలు కట్టి సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి అర్హులు అని చెప్పేసి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తను పాదయాత్ర చేసే సమయంలోనే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇచ్చిన హామీ అనుగుణంగా మనకేంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు 5 లక్షల వరకు అయితే రుణమాఫీ అనేది చేస్తామని చెప్పి, అయితే ఈ రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే ఒకేసారి కాకుండా విడతకు మనకు 1,25,000 రూపాయల చొప్పున 4 విడతలకు సంబంధించి అయితే చేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఒక గ్రూపులో 10 లేదా 11 మంది ఉంటారు కాబట్టి సో మనకు 1,25,000 చేస్తే కనుక ఒక్కొక్క మహిళకు సంబంధించి మ్యాక్సిమం మనకు ఏంటంటే 12,000 రూపాయలు అయితే వస్తుందండి. అయితే ఈసారి మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేసినప్పటికీ మనకేంటంటే అందరికీ ఒకేసారి బ్యాంకుల్లో జమ కాకుండా మనకేంటంటే కొంచెం డిలే అయిందండి. సో డిలే కావడానికి మనకు కారణం ఏంటంటే మనకు టోటల్గా ఒకేసారి మహిళలకు సంబంధించి మనకు ట్రాన్సాక్షన్ అనేది జరగదు కాబట్టి సో మనకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ట్రాన్సాక్షన్ అనేది జరుగుతూ మనకు అమౌంట్లు అయితే పడుతున్నాయి. అయితే మనకు రీసెంట్గా మనకేంటంటే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవి బ్యాంకుల్లో పడ్డాయండి. సో బ్యాంకుల్లో పడినప్పటికీ తెలిసినటువంటి గ్రూపులే వాళ్ళే మనకు చెప్పడం అయితే జరిగింది. సో బ్యాంకుల్లో పడినప్పటికీ బ్యాంకులకు వెళ్ళినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అకౌంట్ అయితే ఉంటుంది కదా, సో మనకు పొదుపుకు సంబంధించి, సో ఆ అకౌంట్కి ఇవి లేవు, మీరు చేసుకుంటేనే మళ్ళీ డబ్బులు తీసుకోవడానికి రాండి అని చెప్పేసి కూడా అయితే బ్యాంకు అధికారులు అయితే చెబుతున్నారు. ఏమేమి లేవు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను.
మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వాళ్ళందరూ NPCI link up అనేది చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. NPCI ఏ అకౌంట్కు లేదో అలాంటి అకౌంట్లు సంబంధించి ప్రభుత్వం నుండి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా, సో ప్రభుత్వంకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన డబ్బులు మీ యొక్క ఖాతాల్లో వేయాలన్నా NPCI అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ అని చెప్పేసి కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. చేసినప్పటికీ మనకేంటంటే చాలామంది ఏంటంటే NPCI అయితే చేయించుకోలేదు. వాళ్ళ పేరు పైన 4-5 అకౌంట్లు ఉంటాయి, ఏదో ఒక అకౌంట్కి NPCI అయితే ఉంటుంది. సో ఈ అకౌంట్కి అయితే మనకు NPCI అనేది జరిగి ఉండదు. సో తప్పనిసరిగా మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి బ్యాంకు అంటే మీరు ఏ పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేసినా కానీ ఆ పథకానికి సంబంధించి అంటే ఆ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా NPCI చేయించుకోవాలి. అలాగే ఆధార్తో లింకప్ అనేది చేయించుకోవాలి. అలాగే తప్పనిసరిగా మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా అయితే మీరు లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీరు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవైతే మీకు డైరెక్ట్గా పడతాయి. సో డైరెక్ట్గా పడిన తర్వాత బ్యాంక్ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డైరెక్ట్గా మీ యొక్క గ్రూప్కి సంబంధించి గ్రూపుకి ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు ఒక్కొక్క గ్రూప్కి ఎంత వస్తుంది ఏంటనేది వాళ్ళు సిస్టంలోనే టాలీ చేసి ఒక్కొక్క మహిళకు ఇంత ఇంత అమౌంట్ రావాలి అని చెప్పేసి డిసైడ్ చేసి వాళ్ళు ఖాతాల్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఖాతాల్లో వేయడం ద్వారా ఏంటంటే మీ యొక్క పర్సనల్ అకౌంట్లో అమౌంట్ అనేది డైరెక్ట్గా మనకు క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే కొత్త వారికి రుణమాఫీ అనేది ఇవ్వరా అని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ అనేది కొత్త వారికి సంబంధించి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు అయితే మనకు ఇవ్వలేదండి సీఎం జగన్ గారు. అయితే మనకు పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి అయితే మళ్ళీ అయితే 5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం వచ్చినా కానీ సో 5 సంవత్సరాలకి సో వాళ్ళకు మళ్ళీ సేమ్ టు సేమ్ పథకాలు అయితే ఇచ్చారు. సేమ్ టు సేమ్ రుణమాఫీ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మళ్ళీ మనకి ఏంటంటే కొత్త వారికి సంబంధించి రుణమాఫీ ప్రస్తావన అనేది ఎక్కడా తీసుకురాలేదు. అయితే మనకు కొన్ని పథకాలను మహిళలకైతే చేర్చడం అయితే జరిగింది. సో మహిళలకు సంబంధించి వాళ్ళు డెవలప్ అయ్యే విధంగా కొంతమంది ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా షాపులు పెట్టుకొని ఉంటారు. సో మనకు స్టిచ్చింగ్ షాపులు కానీ, సో వాటిలో ఏంటంటే నలుగురు ఐదుగురు మహిళలు ఉంటారు. సో ఒక మహిళ మాత్రం మేనేజర్గా అంటే ఆమె మాత్రం ఈ షాపు పెట్టుకొని మెషిన్స్ అనేది సేల్ చేసి ఆ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకు మాత్రం పని చేస్తే కనుక వాళ్ళకు రోజు కూలీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఏదంటే మహిళలు డెవలప్ అవుతున్నారండి. సో ఇలా డెవలప్ అవడానికి కూడా అయితే నెక్స్ట్ అధికారంలో వచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి స్పెషల్గా అయితే ఏర్పాట్లు కూడా అయితే చేస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే ప్రత్యేకంగా ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఇవి చేసుకొని మీరు మళ్ళీ వెళ్తే కనుక మీకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైనా వ్యాపారాలకు సంబంధించి మనము నెక్స్ట్ ఏదైనా లోన్ పరంగా తీసుకోవాలన్నా కానీ ఇక మీరు ఇప్పుడు ఏదైతే లోన్ తీసుకొని కడుతున్నారో అది కట్టాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనకు ఎలక్షన్స్ అనేవి మనకు మే 13వ తేదీన అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ మనకు జూన్ జూలైకి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే మళ్ళీ కొత్తదిగా అయితే ఏర్పడుతుంది కాబట్టి సో దీని కారణంగా మళ్ళీ డ్వాక్రా మహిళలు లోన్స్ అనేది తీసుకోవచ్చండి. అలాగే మనకు ఈసారి మాత్రం డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్ పరంగా కానివ్వచ్చు, వాళ్ళకి ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ పరంగా కానివ్వచ్చు, మనకు ప్రభుత్వం స్పెషల్గా ఫ్యూచర్స్ అనేది తీసుకొని వస్తున్నారండి. సో దీని కారణంగా మనకేంటంటే ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళందరూ వ్యాపారాలు చేసుకునే విధంగా వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తుంటే కనుక అలాంటి వాళ్లకు ప్రభుత్వమే చేయి పట్టుకొని సో వాళ్ళు ఏంటంటే కొంచెం సపోర్ట్ అనేది ఇచ్చి అలాంటి మహిళలకైతే బూస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి పడుతూ ఉన్నాయండి. అయితే మనకు మాత్రం కొన్ని జిల్లాలకు అయితే విడుదల చేశారు. ఎస్పెషల్లీ ఏ జిల్లాలకు సంబంధించి మనకైతే ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. సో మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. రీసెంట్గా తెలిసిన వాళ్ళు కూడా అయితే వెళ్ళి ఈ అమౌంట్ అనేది పడింది, మేము చెక్ చేసుకుని వచ్చాము. సో దీనికి సంబంధించి బ్యాంకు వారు మాత్రం ఇవి అనేది ఈ 3 పేపర్స్ అనేవి అనగా మీరు ఈ ఎన్పిసిఐ అలాగే next Aadhaar, next mobile number మీరు లింక్ చేసుకోవాలంటే బ్యాంకులకు వెళ్ళి ఒక అప్లికేషన్ అనేది తీసుకొని మీరు మీ యొక్క అకౌంట్ నెంబరు, మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క ఎన్పిసికి సంబంధించి మీ యొక్క ఆధార్ నెంబరు, సో మొత్తం డీటెయిల్గా మీరు ఎంటర్ చేసి మీరు ఆ అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో అప్లికేషన్ అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళు లింకప్ చేస్తారు. లింకప్ చేసిన తర్వాత మనకు ఒకవేళ వేరే అకౌంట్లకు ఒకవేళ లింక్ అయి ఉంటే కనుక వాళ్ళే చెప్తారు వేరే అకౌంట్లకు మీకు లింక్ అయింది, సో ఇందు కారణంగా మీకు అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి చెప్తారు. సో దాని తర్వాత మనం ఏంటంటే మన యొక్క అకౌంట్లకు అక్కడ క్యాన్సిల్ చేయించుకొని మనం ఈ అకౌంట్కి అయితే లింక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు లింక్ చేసుకుంటే మీకు డబ్బులు అనేవి ఇమీడియట్లీ పడతాయి. ఇదే ఈ ఒక్క పథకానికి సంబంధించి కాదండి, ప్రతి ఒక్క పథకానికి ఏపీలో మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పథకాలు ఇంప్లిమెంట్ చేసినా వాటికి సంబంధించిన డబ్బులు పడాలన్నా కానీ మనం తప్పనిసరిగా ఇవి చేసుకుంటేనే మనకు డబ్బులు పడతాయి. చాలామంది ఎన్పిసి అంటే తెలియదు, ఆ మొబైల్ లింకింగ్ ఏంటంటే తెలియదు, ఆధార్తో లింకప్ అనేది కూడా తెలియదు. తప్పనిసరిగా మీరు చేసుకోవాలండి. ఒకవేళ తెలియకపోతే బ్యాంకులకు వెళ్ళి అడగండి. అడిగిన తర్వాత వాళ్ళ ఇన్ఫర్మేషన్ చెప్తారు. సో ఆ ఇన్ఫర్మేషన్ని బట్టి మీరు అయితే లింకప్ చేసుకోండి. సో తొందరపడి మీరు లింకప్ చేసుకోకుండా మళ్ళీ ఈ విధంగా డబ్బులు విడుదల చేసిన తర్వాత మీ చేతులకి డబ్బులు రాక మళ్ళీ మీరు చాలా వరకు టెన్షన్ అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీరు టెన్షన్ ఫీల్ కాకూడదు అనుకుంటే కనుక తప్పనిసరిగా ఇది చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్వాక్రా మహిళలు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.